హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. లాంగ్ వీడియోస్ అడుగుతున్నారు కదా, సో చెప్పాను కదా వీక్లీ ఒక రెండు వీడియోస్ అయినా పోస్ట్ చేస్తాను. ఇది వచ్చేసి నిన్న మార్నింగ్ అనమాట. చలి అయితే మామూలుగా లేదండి బాబు, అసలు ఇప్పుడు స్టార్టింగ్ కాకపోతే అసలు ఎంత చలి ఉందంటే అస్సలు తట్టుకోలేకపోతున్నాం. ఇంచుమించు రెండు రగ్గులు కప్పుకున్నా కూడా సరిపోవట్లేదు అనమాట. అంటే చలి కాయట్లేదు, చాలా ఎక్కువ ఉంది చలి. చూస్తున్నారు కదా, చూస్తే మీకే తెలిసిపోద్ది. మార్నింగ్ ఫుల్ మంచేసేసింది, అసలు ఏం కూడా కనిపించట్లేదు. అసలు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లెగుద్దామన్నా కూడా లెగలేకపోతున్నాం చలి వల్ల, అంత ఎక్కువగా ఉందన్నమాట. ఇంకా మా సైడ్ వింటర్ లో ఇలానే ఉంటది, కానీ ఇది స్టార్టింగ్ కానీ చాలా ఎక్కువ ఉంది ఇప్పుడు ప్రెజెంట్ అయితే.
కానీ
ఇంకా మా ఆయన వాళ్ళు వచ్చేసి ఇక్కడ కాఫీ పళ్ళు అయితే ఆడిస్తున్నారు అనమాట. మా అత్తయ్య వాళ్ళే వెళ్తున్నారు తోటకి, అంత ఎక్కువేమీ రావట్లేదులేండి తోటలో కూడా, చెట్లు అవి ఎక్కువ లేవన్నమాట. ఇంకా రోజుకెళ్ళి కొన్ని కొన్ని తీసుకొస్తున్నారు, ఇంకా అవి వచ్చేసి ఆడిపిస్తున్నారు అనమాట మెషిన్.
తక్కువే.
ఒకళ్ళు వేయాలి, ఒకళ్ళు ఇది చేయాలి. వాటర్ కూడా వేస్తాం. ఇంకా నిన్న సాటర్డే కదా, లాస్ట్ ఇయర్ వాళ్ళకి స్కూల్ లేదేమో అనుకుని ధీమాగా వీడియో తీసుకుంటున్నాను. అంటే ఇక్కడ మా సైడ్ వచ్చేసి ఒరిస్సా సీఎం వస్తున్నారనేసి చాలా స్కూల్లో సెలవు ఇచ్చేసారు, వీళ్ళకి కూడా లేదేమో అని నేను ధీమాగా వీడియో తీసుకుంటూ ఉన్నాను అనమాట. కానీ వీళ్ళకి స్కూల్ ఉంది తర్వాత తెలిసింది. ఇంకా అప్పటికప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా స్నానం చేపించి రెడీ చేశాను. ఇంకా వాళ్ళ నాన్న వచ్చేసి టిఫిన్ తీసుకొస్తే ఇంకా అవి తినేసి లాస్ట్ వెళ్ళిపోయింది. క్యారేజ్ కూడా రెడీ చేయలేదు, మధ్యాహ్నానికి అలా వండేసి మళ్ళీ క్యారేజ్ పంపించాలన్నమాట. హౌస్ ఎంతవరకు వచ్చింది అని అడిగారు కదా, సో ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను, ఇంతవరకు స్టాప్ చేస్తామనేసి. ఇంకా చాలా మంది అడిగారు మిరియాల మొక్కలు ఎలా నాటుతారు అనేసి. ఇవి నేను చూపించేవి అవే అనమాట. నేను ఫస్ట్ చూపించింది వచ్చి సిల్వర్ అనేసి అంటారు.
చేసి
ఆ చెట్లకి ఈ మిరియాల మొక్కలు అనేవి అంటుకడతారనమాట. అవి పెరిగి పెద్దయిన తర్వాత ఇలా అంటుకట్టినవి ఆ చెట్ల మొదల్లో వేస్తే ఆ చెట్ల పైకి పాక్కుంటూ వెళ్తాయి. మీకు అర్థం కాకపోతే నేను చాలా వీడియోస్ పెట్టాను మిరియాల చెట్లు, చూడండి ఒకసారి. ఇంకా ఇది మా ఇంటి దగ్గర ఉన్న ఒకే ఒక గుమ్మడి చెట్టు అనమాట. దానికి ఒకే ఒక కాయ కూడా కాస్తుంది. ఇది పెద్ద అయ్యేదాకా ఉంచాలి, మరి ఏమో ఉండిద్దో ఉండదో తెలీదు.
భయపడకండి. ఇప్పుడు ఇది మొత్తం సర్ది పెట్టుకోవాలన్నమాట. ఎక్కడ అక్కడే ఉన్నాయి. మళ్ళీ మిషన్ స్టార్ట్ చేయాలి. మిషన్ పని.
ఈ డబ్బాలు కొంచెం మార్చేయాలి. మన కోసం అయితే ఒక సిస్టర్ ఇవి డబ్బాలు పంపించారనమాట. డైరెక్ట్ మన అడ్రస్కే పంపిస్తారు. ఉన్నాయి ఇంకా చూపిస్తాను. ఇప్పుడు ఈ గిన్నెలన్నీ తోమాలి, మనయే.
ఇంకా లాస్ట్ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అన్ని సర్ది పెట్టుకుంటున్నాను. రోజు ఇంతే, ఫస్ట్ దాన్ని స్కూల్కి రెడీ చేసిన తర్వాత మిగతా పనులు అన్నీ చేసుకుంటాను అనమాట. వీలైనప్పుడల్లా నైట్ అప్పుడే గిన్నెలు అవి తోమేసుకుని ఉంచుకున్న తర్వాత మళ్ళీ మార్నింగ్ వంట అయిపోయిన తర్వాత అప్పుడు గిన్నెలన్నీ ఖాళీ చేసి అప్పుడు తోముతాను. ఫస్ట్ అయితే పక్కన ఎత్తి పెడుతున్నాను అనమాట. స్టార్టింగే చెప్పాను కదా, చలికి అస్సలు లెగాలనిపించట్లేదు, కష్టానికి లేస్తున్నాం అనమాట. మేము లేచే టైంకి కూడా ఫుల్ మంచు వేసేసి ఉంటుంది. ఆ చలికి అస్సలు లేకబుద్ధి కావట్లేదు. ఇంకా మెషిన్ దగ్గర కూడా మొత్తం ఇల్లు మొత్తం తుడిచేసుకున్నాను. మీలో ఎంతమందికి అనిపిస్తుంది చలికాలంలో టైం తక్కువ అనేసి? డే టైంలో టైం చాలా తక్కువ ఉంటుంది అనమాట. అదేంటో అసలు పనులేమీ కంప్లీట్ అవ్వవు, కానీ చాలా తొందరగా డే మొత్తం అయిపోతుంది. నైట్ ఏమో ఎక్కువలా అనిపిస్తుంది, డే ఏమో తక్కువలా అనిపిస్తుంది. ఇంకా లాస్ట్కి చెప్పాను కదా క్యారేజ్ పంపించలేదనేసి, కూరగాయలు కూడా ఏమీ లేవు ఇంట్లో. ఇంకా అప్పటికప్పుడు పులిహోరలా చేసేసి చిప్స్ ఉంటే అవి వేపేసి క్యారేజ్కి అయితే రెడీ చేస్తాను అనమాట. క్యారేజ్ రెడీ చేసే టైం వచ్చేసి లెవెన్ థర్టీ అలా అయింది. క్యారేజ్ ఇవ్వడానికి ఆ టైంలో ఎవరు లేరు. అప్పటికప్పుడు మా తమ్ముడు ఉంటే వాడిని పంపించాను. ఇంకా పంపించేసిన తర్వాత అప్పుడు తిన్నాను అనమాట. అంటే ట్వెల్వ్కి తిన్నాను నేను మార్నింగ్ టిఫిన్ ట్వెల్వ్కి తిన్నాను. తిన్న తర్వాత మెషిన్ బట్టలు ఉన్నాయి, అవి స్టిచ్ చేద్దామని మెషిన్ మీద కూర్చుంటే మా ఆయన వచ్చేసి చాలా రోజులైంది కదా తోటకెళ్ళి చూద్దాం అనేసి అంటే ఇంకా అక్కడికి బయలుదేరామన్నమాట. చెప్పాను చాలాసార్లు సగం వరకు రోడ్డు ఉంటుంది, ఇంకా అక్కడ నుండి మళ్ళీ నడిచి వెళ్ళాలన్నమాట. ఇంకా బండి అయితే కొండ మీద ఆపేసి ఇంకా అక్కడ నుండి తోటకైతే వెళ్తున్నాము.
ఏకంగా తుప్పల్లోకి బండి తీసుకెళ్ళిపోతున్నాడు. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు వేద్దామా?
లాస్ట్ టైం చూపించాను కదా, ఈ టైంలోనే మిరపకాయలు గుమ్మడికాయలు అవన్నీ వేస్తారనమాట కొండల మీద. కందులు, అదే రాజ్మా, వైట్ రాజ్మా, రెడ్ రాజ్మా ఇలాంటి కందులు, పప్పు దినుసులు లాంటివన్నీ కొండల మీద అయితే వేస్తారు. ఇంకా మా అత్త వాళ్ళు కూడా మా తోటకైతే వేస్తారు. అదే కొత్త ప్లేస్ మేము క్లీన్ చేసాం కదా చేను అక్కడ. కానీ ఇంకా కాయలేమి దిగలేదనమాట.
ఇదంతా అల్లం అన్నమాట. ఈ అల్లం హెల్తీగా జాగ్రత్తగా నీట్గా పెరగాలంటే పీరియడ్స్ వచ్చినప్పుడు అల్లం చేలోకి వెళ్ళకూడదు అనమాట. అలాగే చెప్పులతో కూడా పీరియడ్ వచ్చినప్పుడు వెళ్ళకూడదు. వెళ్తే ఏమవుద్దంటే అల్లం చెట్లు అలానే ఉంటే లోపల అల్లం కుళ్ళిపోద్ది. ఇవే సిల్వర్, ఇవి చెట్లు అవుతే దీనికి మిరియాలు అంటు కడతారు. ఆ మిరియాలు దీనికి అలా వెళ్తుంది అనమాట. పెద్ద పెద్ద చెట్లు అవ్వాలి, చాలా టైం పట్టిస్తుంది.
ముద్ద బంతి చూసారా ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది.
ఫ్రెండ్స్ మిరపకాయలు ఏరుతున్నాను ఫ్రెండ్స్. గ్రీన్ చిల్లీ గ్రీన్ చిల్లీ పండిపోయినాయి వద్దులే కదా, పండినవి
ఏరే ఏరే కుంపదీసి ఇక్కడ దాకా వచ్చేస్తుందా?
బజ్జికాయలు ఏద్దాం. అలాంటి చెప్పాను కదా ఏదో సినిమాలో ఎలాంటి అంటే సునీల్ టైపు వాడు. నువ్వు కూడా అలా
గాలేస్తుంది కదా.
గాలేస్తుంది మరి ఎందుకు అనిపించేది మిట్ట మధ్యాహ్నం. కొంచెం పెద్ద కాయలు ఉంటుంది మరి వీళ్ళు
ఇంక నేనైతే ఇంట్లో వాడుకోవడానికి కానీ కొన్ని మిరపకాయలు అయితే కోసుకున్నాను అనమాట. మొన్న మా అత్తయ్య వాళ్ళు తీసుకొచ్చారు, కానీ అవి అయిపోయాయి. ఇంకెలాగో వచ్చాం కదా అని అవసరమైనన్ని కోసుకున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఒక దుంప చెట్టు అయితే ఉంది, కర్రపెండలం అనేసి అంటాము, మీరేమంటారో నాకు తెలీదు, మేమైతే అదే అంటాం.
ఉన్నాయి అన్నమాట. ఎందుకు లోపల ఉంటుంది వస్తుంది.
ఇంకా అది లాగి చూస్తే దుంప కనిపించింది అనమాట. ఇంకా మొత్తం కూడా మా ఆయన తవ్వేసి దుంపలు అయితే తీస్తున్నారు. సగం ఆల్రెడీ కొన్ని కుళ్ళిపోతున్నాయి, ఇంకా అలా ఉంటే మొత్తం వేస్ట్ అయిపోద్ది కదా అనేసి అవన్నీ కూడా తవ్వి తీస్తారనమాట. ఎక్కువ అవ్వలేదులేండి, కానీ మాకు సరిపోద్ది అలాగా తినడానికి.
ఫ్రెష్గా
ఫ్రెష్గా అప్పటికప్పుడు తవ్విన దుంపలు మా ఉడకబెట్టుకొని తింటే భలే టేస్ట్ ఉంటుంది అసలు.
నన్ను ఏం చేయమంటావు? గుణపం ఎటు?
అవి వదిలేస్తావా?
ఇంకా దుంపలు తవ్వేసుకున్న తర్వాత పక్కనే అల్లం కూడా వేసారనమాట. ఆల్రెడీ ఫస్ట్ పంట తీసేశారు. ఆ తీసేసిన తర్వాత ఇది రెండో పంట అనమాట. ఇది తవ్వడానికి ఇంకా టైం ఉంది. ఆ పైన చెట్లు ఉన్నాయి చూసారు కదా, బాగా ఎండిపోయి ఆకులన్నీ అదే ఎండిపోవాలన్నమాట, అప్పుడు తవ్వుతారు. మేము వచ్చేసి ఇంకా ఇంటికి టీకి వాడుకోవడానికి అనేసి ఒక దుబ్బు తవ్వి చూసాము, భలే వచ్చాయి అసలు. ఒక్కొక్క దుబ్బు దగ్గరే చాలా ఎక్కువ అల్లం వచ్చిందనమాట. అల్లంలో కూడా రెండు రకాలు ఉంటాయి. హైబ్రిడ్ అల్లం ఉంటుంది, అవి పెద్ద పెద్ద కొమ్ములు ఉంటాయి అనమాట. ఇది చిన్నవి, చిన్న అల్లం కొమ్ములు వేసారు లాస్ట్ టైం, ఇంకా అవే వచ్చాయి. అవే వేస్తే అవే వస్తాయండి. ఒకటే ఒక చెట్టు తవ్వి చూస్తే చాలా ఎక్కువ అల్లం వచ్చింది. ఇది ఇంకా టైం ఉంది దీనికి. ఆ పైన red colour, light red colour కనిపిస్తుంది కదా, అలా ఉండకూడదు అనమాట. టైం పట్టద్దులేండి, నాకు తెలిసి వింటర్ ఎండింగ్లో తవ్వుతారు. ఇంకా తవ్వుకున్నవి కోసిన మిరపకాయలు అలాగే దుంపలు ఇవన్నీ కూడా చక్క పెట్టేసుకొని కవర్ అది తీసుకొచ్చాము. ఇంకా దాంట్లో అయితే పెట్టేసుకుంటున్నాము. మా ఆయన వచ్చేసి కొన్ని కర్రలు కూడా, ఎందుకంటే చలికాలం కదా, కర్రలు లేకపోతే ఉండలేమన్నమాట మేము, మంట కావాలి కాబట్టి ఇంకా మోపు అయితే కడతాను అనేసి అన్నారు. ఇంకా నేను వచ్చేసి ఇవి పట్టుకొని కిందకైతే దిగుతున్నాను అనమాట.
ఇన్ని దొరికాయి. అండ్ కొంచెం కరివేపాకు, ఇది కొండ కరివేపాకు. అంతే వెళ్ళిపోవడం. మొన్నే కాలు బాగాలేదన్నావు, అంత బరువు అవసరమా? చిన్నది కట్టుకోవచ్చు కదా.
అలాగే ఉంటాను.
పెద్ద కాయలు తెచ్చా. అవి బాగా ముదిరితే ఎల్లో కలర్లోకి వస్తాయి చూసావా, అవి సూపర్ ఉంటాయి. ఇది లైట్ ఎల్లో కలర్లో.
వెళ్దాం. అలా అలా పుల్ల.
ఏ సరే మరి వీడియో అయితే ఇంతే. ఇంకా కర్రలు మోసుకొని అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా మా అంతా మామూలే కాబట్టి మళ్ళీ ఏం వీడియో తెలియదు. వీడియో ఎంతవరకు చూసారంటే మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి వెళ్ళండి. బాయ్.